నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు యామిని. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బడ్జెట్లో నిధులను కేటాయించే విషయంలో తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసిందని congress పార్టీ జన్నారం మండల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. టీపీసీసీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా జన్నారం మండలం పోనకల్ పట్టణంలోని బస్టాండ్ వద్ద ప్రధాన రహదారిపై ప్రధాని నరేంద్ర మోదీ దిష్టిబొమ్మను దహనం చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. Telangana విషయంలో కేంద్ర ప్రభుత్వం వివక్షపూరితంగా వ్యవహరించడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ జన్నారం మండల అధ్యక్షులు Muzaffar Khan, market committee chairman Durgam Lakshminarayana, పట్టణ అధ్యక్షులు దుమల్ల రమేష్, congress నాయకులు మచ్చా శంకరయ్య, సయ్యద్ ఇసాక్, ముత్యం రాజన్న, ముత్యం సతీష్, మోహన్ రెడ్డి, మమిడి ఇందయ్య, షాకీర్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
2025లో ప్రకటించిన కేంద్ర బడ్జెట్లో మరియు మాకు పార్లమెంట్ ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, మోడీకి ఓటేసినట్టయితే గాడిద గుడ్డ అని చెప్పడం జరిగింది. మరి అదే నినాదాన్ని ఈరోజు మన Telangana రాష్ట్రాన్ని మోడీ గారు చేయడం జరిగింది. మన రాష్ట్రం నుంచి మోడీ గారి పేరు మీద 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నా కనీసం వాళ్ళ పరిగణనలో తీసుకోకుండా మన ప్రజలకైతే ఏదైతే అవసరం ఉందో అది ప్రకటించకుండా ఏదైతే రాష్ట్రాలలో వాళ్ళ రాష్ట్రాల్లో అయితే ఏదో బీజేపీ కేంద్రపాలిత ప్రాంతాల్లో బీజేపీ అయితే ఏదైతే రాష్ట్రాలు ఉన్నాయో అధికారంలో ఉందో అదే రాష్ట్రాలలో అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే ఎలక్షన్లు ఉన్నాయో త్వరలో ఎలక్షన్లు ఏదైతే రాష్ట్రంలో జరుగుతుందో ఆ రాష్ట్రంలోనే వాళ్ళ ఉనికిని కాపాడుకునేందుకు మళ్ళీ వాళ్ళు గెలిచేటందుకు ఆ రాష్ట్రాల్లోనే బడ్జెట్ పెట్టిండ్రు. కాబట్టి మన Telangana రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు పదే పదే పోయి ఎన్నో ప్రాజెక్టుల మీద ఎన్నో స్కీమ్ల మీద విన్నపం ప్రకటించి ఇచ్చినా కానీ అది పరిగణలో తీసుకోకుండా కేంద్ర బడ్జెట్ ప్రకటించడం జరిగింది. అది సామాన్య మానవులకు ఎలాంటి ప్రయోజనం లేదు. అది దానికి నిరసనగా ఈ Telangana రాష్ట్రం మొత్తం ప్రజలు కూడా రానున్న ఎన్నికల్లో కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఏదైనా ఎన్నికలు కానీ, ఈ జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ యువత మొత్తము ఈ బీజేపీ విధానానికి వ్యతిరేకంగా బుద్ధి చెబుతారని జన్నారం మండల congress కమిటీ తరఫున తెలియజేస్తున్నాం.
ఈరోజు ఈ నిరసన నిన్న కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన బడ్జెట్లో తెలంగాణకి ఎలాంటి ఒక సున్నా అంటే సున్నా బడ్జెట్ ప్రకటించారు. ఎలాంటి బడ్జెట్ ప్రకటించలేదు, వివక్ష చూపుతున్నారు. congress ప్రభుత్వం అనే ఉద్దేశంతో వివక్ష చూపించి ఇక్కడ ఏం ప్రకటించలేదు. అదే ఎలక్షన్ జరగబోయే రాష్ట్రాలు ఉన్నాయి, ఆ రాష్ట్రాలకు పెద్ద మొత్తం కేటాయించి ఇక్కడ కనీసం ఒక 1000 కోట్ల అసలు జీరోగా ప్రకటించడం ఇది చాలా విడ్డూరంగా మేము భావిస్తూ, ఇక ముందు నెక్స్ట్ బడ్జెట్ వరకన్నా మాకు ఇప్పటి అప్పటి కలుపుకొని ఇస్తారని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి మా ప్రభుత్వం త్వరలో రాబోతుంది. ఇది ఇటువంటి బడ్జెట్ పెడితే ఖచ్చితంగా నిరసన వ్యక్తమై బడ్జెట్ గవర్నమెంట్ కూలిపోయి మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావచ్చు. ఇది ఇటువంటి చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది 26, 25, 26. దీంట్లో మన తెలంగాణకు ఏమాత్రం ఒక రూపాయి కూడా ఇవ్వలే, గుండు సున్ననే. మరి ఈరోజు మన తెలంగాణలో 8 మంది ఎంపీలు ఉన్నారు, 2 మినిస్టర్లు ఉన్నారు. మరి ఏ ఒక్కరు కూడా వాళ్ళు నోరు విప్పలేదు. మరి Telangana మీద ఈ బీజేపీ ఎంపీలు కావచ్చు, బీజేపీ మినిస్టర్లు కావచ్చు, బీజేపీ ఎమ్మెల్యేలు కావచ్చు, సవితి తల్లి ప్రేమ ఈ Telangana మీద చూపిస్తారని ఈ సభముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈరోజు మోడీ ఢిల్లీ, బీహార్ ఏదైతే ఉత్తరాది రాష్ట్రాలు ఉన్నాయో ఆ ఉత్తరాది రాష్ట్రాల మీదనే ప్రేమ ఒలకపోస్తుండు. ఈ Telangana, ఈ ఏదైతే Telangana రాష్ట్రంలో ఇంత పెద్ద మెజారిటీతో 8 మంది ఎంపీలు ఇచ్చిన రాష్ట్రాన్ని కూడా ఇవాళ ఇక్కడ ఉన్న ప్రజలను మోసం చేసి ఈ ఉన్న డబ్బులన్నీ ఆయన ఉత్తరాది రాష్ట్రాలు తీసుకుపోతాడని ఖండిస్తూ, ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎస్సీ ఎస్టీల జిల్లా ఇది. ఇక్కడ పేదరికం ఎక్కువ ఉంటది, బడుగు బలహీన వర్గాల జిల్లా ఇది. దీంట్లో కూడా ఒక్క రూపాయి కూడా జిల్లాకు కేటాయించకపోవడము చాలా బాధాకరమని దీన్ని ఖండిస్తూ, రాబోయే రోజులలో మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినాక ముఖ్యంగా తెలంగాణకు ప్రత్యేక కోట మా సీఎం గారు తీసుకొస్తారని తెలియజేస్తూ, ముఖ్యంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఆయన కృషితోటి కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోయి నెక్స్ట్ మాకు టైగర్ జోన్ విషయంలో కూడా ప్రతి దానిలో ఆయన సాయం చేస్తారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చిన మా congress పార్టీ కుటుంబ సభ్యులందరికీ జై congress.
మరియు సౌత్ ఇండియా కానీ telangana రాష్ట్రానికి కూడా తీవ్ర అన్యాయం జరిగింది. గతంలో మోడీ కూడా ఏమన్నాడంటే నేను రాజకీయం ఎలక్షన్ వరకు చేస్తాడు. మరి ఈరోజు మన telangana నుండి ఒక రూపాయి ఇస్తే మనం 40 పైసలు ఇస్తున్నారు. అదే బీహార్ రాష్ట్రం ఒక రూపాయి ఇస్తే 7 రూపాయలు ఇస్తారు. మరి మీరు మోడీ గారు బీహార్కు ప్రధానమంత్రి, ఢిల్లీకి ప్రధానమంత్రి, భారతదేశానికి అన్నది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇలాంటి మోడీని ఇంటికి పంపించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అన్ని రాష్ట్రాలను కానీ దేశాన్ని ఒకే విధంగా చూసే పార్టీ congress పార్టీ. ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, మోడీని ఇంటికి పంపించడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ.